Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారిని ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం ఆయన స్వగ్రామం తూర్పు నాయుడుపాలెం గ్రామంలో సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో పనిచేయు పార్ట్ టైం గెస్ట్ ఉపాధ్యాయులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మంత్రితో మాట్లాడుతూ సుమారు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయనను కోరడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి స్పందించి తప్పకుండా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు దృష్టికి మీ సమస్యను తీసుకుని వెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి వారిని కలిసిన వారిలో Nugula Koteswararao, Yama Srinivasulu, S Venkatareddy, Y Shivashankar, P V Narayana, G V Narayana, మహిళా ఉపాధ్యాయునులు విజయలక్ష్మి, హేమలత, అమూల్య, కోటిరత్నం, అరుణ, రమాదేవి, ఇతర మహిళా ఉపాధ్యాయునులు పాల్గొనడం జరిగింది.
ఏం చెప్పండి చెప్పండి.
టీచర్గా ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తాను. జీతం ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు సార్. జేఎల్ క్యాడర్ కూడా సార్. మన ప్రభుత్వంలోనే అంతకుముందు పెంచారు సార్. లాస్ట్ ఇయర్ లాస్ట్ ప్రభుత్వంలో అసలు మనకు రూపాయి కూడా పెంచాలి. మన లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు పెంచారు. పరిపాలన పెంచాలి. ఇది కేజీబీవీలో
ఎస్పీ గారికి స్నాక్స్, డ్రై ఫ్రూట్స్, అది అక్కడ చెప్పి కాఫీ తీసుకుని పైకి పోయి పెట్టి చల్లబడకుండా తీసుకుని పైకి తీసుకుని వచ్చి వాటరు అన్నీ పెట్టేసి పైకి కొన్ని నువ్వు పైకి పని చూసుకో. భాష నువ్వు కూడా చూసేస్తారా? సరే, అబ్బాయి పంపించేసి. ఈ పాలసీ నిర్ణయాలు గవర్నమెంట్ అన్నా లేదు కదా, కొన్ని విధి విధానాలు ఉంటాయి, అది నేను చేయలేను.
జరిగితే మన ప్రభుత్వంలోనే జరగాలి సార్.
కానీ నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టిలో నేను డిస్కస్ చేస్తాను. చేద్దాం చాలా.
సార్ అవును సార్, శాలరీ అనేది జాబ్ సెక్యూరిటీ సార్. అంటే కొన్ని సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. నేను ఎం- అందరూ ఎంఏ బీఈడీలు, ఎంఎస్సీ బీఈడీలు చేసి వాళ్ళ జీవితాలని ఏజ్ బార్ కూడా అయిపోయింది సార్.
మహేష్.
మహేష్.